మెగా బ్రదర్ జనసేన నేత నాగబాబు తెలుగు ప్రజలందరికీ సుపరిచితులే. జనసేనలో పవన్ కు ముందు నుంచి నాగబాబు చేదోడు వాదోడుగా ఉంటూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆయన నామినేషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే చిరంజీవికి పవన్ కు నాగబాబు అప్పు ఉన్నారన్న సంగతి వెల్లడై హాట్ టాపిక్ గా మారింది. నాగబాబు నామినేషన్ పత్రాల్లో తన ఆస్తులు, అప్పుల వివరాలను వెల్లడించారు. అన్నయ్య చిరు దగ్గర ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఒక రూపాయలు, తమ్ముడు పవన్ దగ్గర ఆరు పాయింట్ తొమ్మిది లక్షల అప్పు చేసినట్లు నాగబాబు అఫిడవిట్లో పేర్కొన్నారు. రెండు బ్యాంకుల్లో యాభై ఆరు పాయింట్ తొమ్మిది ఏడు లక్షలు హౌస్ లోన్, ఏడు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఐదు కార్ లోన్ ఉన్నాయని, ఇతర వ్యక్తుల వద్ద ఒకటి పాయింట్ ఆరు నాలుగు కోట్లు అప్పు ఉందని తెలిపారు. తనపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని అఫిడవిట్లో వెల్లడించారు. మ్యూచువల్ ఫండ్ బాండ్ల రూపంలో యాభై ఐదు పాయింట్ మూడు ఏడు కోట్లు పెట్టుబడి పెట్టారు నాగబాబు. చేతిలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఒకటి లక్షలు, బ్యాంక్లో ఇరవై మూడు పాయింట్ ఐదు మూడు లక్షలు నగదు ఉంది. ఇతరులకు ఆయన ఒకటి పాయింట్ సున్నా మూడు కోట్లు అప్పు ఇచ్చారు. అరవై ఏడు పాయింట్ రెండు ఎనిమిది లక్షలు విలువైన బెంజ్ కార్, పదకొండు పాయింట్ సున్నా నాలుగు లక్షలు విలువైన హ్యుందాయ్ కారు ఉన్నాయి. పద్దెనిమిది పాయింట్ ఒకటి సున్నా లక్షలు విలువైన రెండు వందల ఇరవై ఆరు గ్రాముల బంగారం, పదహారు పాయింట్ ఐదు సున్నా లక్షలు విలువైన యాభై ఐదు క్యారెట్ల వజ్రాలు, యాభై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలు విలువైన ఏడు వందల ఇరవై నాలుగు గ్రాముల బంగారం, ఇరవై ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షలు విలువైన ఇరవై కేజీల వెండి తన భార్య వద్ద ఉన్నాయని అఫిడవిట్లో వెల్లడించారు. తనకు తన భార్యకు కలిపి యాభై తొమ్మిది పాయింట్ ఒకటి రెండు కోట్ల చరాస్తులు ఉన్నాయని తెలిపారు. రంగారెడ్డి జిల్లాలో వేరువేరు చోట్ల మూడు పాయింట్ ఐదు ఐదు కోట్లు విలువైన రెండు పాయింట్ మూడు తొమ్మిది ఎకరాల భూమి, మెదక్ జిల్లా నర్సాపూర్లో ముప్పై రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు విలువైన మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎకరాలు, యాభై లక్షలు విలువ చేసే ఐదు ఎకరాలు, రంగారెడ్డి జిల్లాలో టేకులపల్లిలో యాభై మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల విలువైన ఒకటి పాయింట్ సున్నా ఏడు ఎకరాల భూమి నాగబాబు స్థిరాస్తులు. హైదరాబాద్లోని మణికొండలో రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల విలువైన నాలుగు వందల అరవై చదరపు అడుగుల రెసిడెన్షియల్ విల్లా కలిపి మొత్తంగా పదకొండు పాయింట్ రెండు సున్నా కోట్ల స్థిరాస్తులు ఉన్నాయని అఫిడవిట్లో పేర్కొన్నారు.